రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు ఫిబ్రవరి 4వ తారీఖు 2026వ సంవత్సరం. మనం చూస్తున్న వెరైటీ బాయర్ సెమినీస్ కంపెనీ వారి నూతన హైబ్రిడ్ రకం Fire storm. ఇది దాచేపల్లి గ్రామంలోని బొమ్మిరెడ్డి నరసింహారావు గారి పొలంలో చూస్తున్నామండి మనం. ఇవి ఈ సంవత్సరమే శాంపిల్ పర్పస్గా సుమారుగా 600 మొక్కలు నాటడం జరిగింది ఈ ఫీల్డ్లో. ఈ వెరైటీ యొక్క ముఖ్య లక్షణాలు వైరస్ని బాగా అరికట్టడం, అలాగే తామర పురుగు నల్లిని కూడా సమర్థవంతంగా తట్టుకుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. ముఖ్య లక్షణాలుగా మనం చెప్పుకోవాల్సింది చిక్కటి కాపులో కూడా అత్యంత చిక్కదనం కాపు, ఎక్సలెంట్ కాపు అనమాట. బేరింగ్ అయితే మాత్రం సూపర్గా ఉంది. కింది నుంచి పైదాకా కూడా ఎక్సలెంట్ కాపు, అసలు చెట్టు నిండా కాపు ఉందంటే చెట్టుకు మించిందని చెప్పొచ్చు. సైజు కూడా మంచి సైజు అండి. ముఖ్యంగా మనకు పచ్చిమిరపకు మరియు ఎండుమిరపకు కూడా అనుకూలమైన రకం. పచ్చికాయ రేటు ఉంటే మనం పచ్చికాయ కోసుకోవచ్చు, అలాగే ఎండుగాయకు ఉంచుకున్నా కూడా మార్కెట్లో అత్యధికమైన ధర పలకటానికి ఛాన్స్ ఉంది. సైజు కూడా మంచి సైజు ఉంటుందండి. కాయ ఎండిన తర్వాత కాయ ముడత రాకుండా బాగా ఫ్లాట్గా ఉంటుందండి. ఎంత కాపున్నా కూడా, చెట్టు నిండా కాపున్నా కూడా కాపు పెరుగుదల మాత్రం ఆగదండి, బాగా పెరుగుతుంది. బాగా చిక్కన కాపు అయితే మాత్రం అసలు ఇంతకుముందు మనం ఏ వెరైటీలో లేనంత చిక్కదనం ఉంటుంది. ఈ లావు సైజులో కూడా మీడియం క్వాలిటీ కింద వస్తుందండి ఇది. ఈ రైతు చాలా ఇంట్రెస్ట్గా ఈ వెరైటీని అబ్జర్వ్ చేశాడు. అబ్జర్వ్ చేసి అలాగే అతని ఓన్ ఇంట్రెస్ట్ తోటే ఈ వెరైటీలో ఫస్ట్ కోతగా 600 మొక్కలు కటింగ్ చేశాడు పండుగాయని. అలాగే ఇతర రకంలో కూడా 600 మొక్కలే కటింగ్ చేశాడు. ఎండబెట్టిన తర్వాత సుమారుగా ఒక 10 కేజీలు డిఫరెన్స్ వచ్చిందండి. ఇతర వెరైటీకి ఈ వెరైటీకి ఒక 10 కేజీలు తేడాతో ఉంది. ఆ విధంగా చూసుకున్నట్టయితే మనకు ఒక ఎకరానికి ఎట్లా చూసుకున్నా కూడా మనకు అధికంగా ఒక 10% దిగుబడి అనేది మనం పొందొచ్చు. అదొక అడ్వాంటేజ్ ఉందండి. కాపు అయితే మాత్రం ఎక్సలెంట్ కాపు అండి. అసలు ఎక్కడైనా కూడా ఏ చెట్టు పట్టుకున్నా కూడా విపరీతమైన కాపు ఉంది. ముఖ్యంగా ఈ 600 మొక్కలు ఎక్కడా కూడా వైరస్ అనేది ఒక మొక్కకు కూడా లేదు. ఇంకా ప్రధానమైన లక్షణం అయితే పూత, విపరీతమైన పూత వస్తుందండి. అసలు ఎంత కాపున్నా కూడా కింద పైన వచ్చేసరికి బాగా చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది తోట, ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉంటుంది. చూడండి, పూత కూడా చాలా బాగుంది అసలు ఇంత కాపున్నా కూడా. చిట్టాకండి, బాగా ఆకు తక్కువ ఉంటుంది.
ఈ పూతలు కూడా బాగా విచ్చుకొని ఉండటం వలన మనకు స్ప్రే చేసే మందు కూడా డైరెక్ట్గా ఆ నల్ల తామర పురుగు అయితే ఉందో లేకపోతే తామర పురుగు అయితే ఉందో దానికి డైరెక్ట్గా తగిలి కూడా తామర పురుగుని అరికట్టడం జరుగుతుంది. పూతలు బాగా విచ్చుకునే గుణం ఉంది. ఎక్సలెంట్ వెరైటీ అండి. ప్రతి రైతు కూడా సాగు చేసుకోవచ్చు నిరభ్యంతరంగా. రాబోయే రోజుల్లో కూడా మార్కెట్ని శాసిస్తుందని ఏమాత్రం మనం సందేహం లేదు చెప్పుకోవడానికి. అలాగే గతంలో 22 ఇచ్చారు, ఈ కంపెనీ నుంచి 22 వచ్చింది. ఆ 22 ఏలినట్టు ఈ వెరైటీ కూడా కొన్ని సంవత్సరాల పాటు మార్కెట్ని స్థిరంగా ఏలుద్దని మనం చెప్పొచ్చు. ఈరోజు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడే ఈ మన దాచేపల్లి గ్రామంలో బొమ్మిరెడ్డి నరసింహారావు గారి పొలంలోనే నేషనల్ టీం నుంచి మార్కెటింగ్ టీము, తర్వాత బ్రీడింగ్ టీము, అలాగే మార్కెటింగ్ స్టాఫ్ చాలామంది ఇక్కడ పాల్గొని ఈ సుమారుగా 500 మంది రైతుల సమక్షంలో ఈ వెరైటీకి పేరు పెట్టడం జరిగింది. ఇంతకుముందు 295 అనే నంబర్ తోటి షాంపుల్ వేయడం జరిగింది. ఇప్పుడు ఈ వెరైటీకి ఈరోజే Fire storm అని పేరు పెట్టడం జరిగిందండి. రైతులు కూడా చాలామంది చూసిన వాళ్ళు బాగా నచ్చారు వెరైటీని, చాలా బాగుందండి. ఈ సంవత్సరం సీడ్ సప్లైస్ ఉంటుందా అని చాలా ఉత్సాహంగా అడగడం జరిగింది. చాలా బాగుందండి. రైతు కూడా చాలా ఉత్సాహంగా చెప్పాడు, ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు అని. బాయర్ సెమినీస్ కంపెనీ వారి సరికొత్త రకం Fire storm అందుబాటులో విత్తనాలు మనకు చాలా తక్కువగా రావచ్చు. మీకు ఎక్కడైతే అందుబాటులో ఉంటుందో సెమినీస్ డీలర్ని కానీ డిస్ట్రిబ్యూటర్ని కానీ మీరు సంప్రదించి ఈ వెరైటీ ప్రతి ఒక్క రైతు కూడా మీరు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. చాలా బాగుందండి. బాయర్ సెమినీస్ కంపెనీ వారి Fire storm. Fire storm.